Hello guys, welcome to our channel everyday with Dhanu. ఈరోజైతే నేను నా ఓన్ anime వేస్తున్నాను. దాని పేరు xean అని పెట్టా. నేనైతే ఫస్ట్ హెయిర్ నుంచి స్టార్ట్ చేసా. Tell me your suggestions in the comments and let's see. Hair అయితే నేను సగం వేస్తాను. ఈ డ్రాయింగ్ నేను అయితే colors వేసాను, అది లాస్ట్లో చూపిస్తా. హెయిర్ అయితే అయిపోవచ్చింది, జస్ట్ ఫ్యూ మోర్. షేడింగ్స్ అయితే వీడియోలో కొంచెం కట్ చేసేసాను. హాఫ్ డేస్ కదా, హాఫ్ డేస్ కదా ఎండలో తిరగకుండా ఇంట్లోకి వచ్చి రైటింగ్ వర్క్స్ చేసేసిన తర్వాత వెంటనే డ్రాయింగ్ వేసుకుంటాను. లే మమ్మీ చేతుల నుంచి, పేరెంట్స్ చేతుల నుంచి కానీ తిట్లు తినకుండా తప్పించుకోవడానికి. టీవీ చూస్తున్నావు, ఫోన్ చూస్తున్నావు, వాటర్ బాటిల్స్ పట్టు, అది ఇది అని చెప్తూ ఉంటారు. కానీ నేను అవన్నిటిని పట్టించుకోకుండా డ్రాయింగ్ వేసుకుంటా. కార్నర్లో చెవి వేసింది సరిగ్గా వీడియోలో క్లారిటీగా తెలియలేదు కాబట్టి వేయలేదు, అది తెలియలే. ఇప్పుడు నేనైతే ఐ వేస్తున్నాను, షేడింగ్ ఇస్తున్నా. ఐస్ అయితే నాకు ఫస్ట్ వేయడం వచ్చేది కాదు, కానీ ఇప్పుడు బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల డ్రాయింగ్ ఐస్ కూడా బాగా క్లారిటీగా నీట్గా వస్తున్నాయి. నోస్ అయితే నేను సగంలో వదిలేసా, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. మౌత్ కొంచెం సాడ్గా ఉంటుంది, ఈ ఈ పిక్చర్ కొంచెం సాడ్గా ఉంటుంది అనమాట. ఈ పిక్చర్ ఎలా వచ్చిందంటే హాఫ్ సైడ్ మోస్తే కొంచెం యాంగ్రీగా, ఇంకో హాఫ్ సైడ్ మోస్తే కొంచెం సాడ్గా అన్నట్టు వచ్చింది. నేను అలా వేయలేదు, కానీ నాకు ఈ డ్రాయింగ్ మాత్రం బాగా నచ్చింది. One of my best drawings.
I shading కూడా ఆ పెన్ పెన్సిల్స్ వేరే పెన్సిల్స్ వేస్తున్నాను. ఐకి షేడింగ్స్కి గటా వేరే లైట్ పెన్సిల్స్ గటా యూస్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం నెక్కి వచ్చామన్నమాట. ఈ షర్ట్ కొంచెం ఫస్ట్ నెక్ ఏదో కూడా తెలియలేదు, నాకే తెలియలే, మీకు అర్థమై ఉంటుంది. Let's do this shadings. ఇక్కడైతే ఇది ఇలా గీద్దాం. అది షేడింగ్ లైన్ అనమాట. కొంచెం లైట్గా గీసాను, వీడియోలో కనపడకపోవచ్చు. నెక్ అయితే నాకు చెక్స్ లాంటి లైన్స్ అయితే బాగా వచ్చినాయి. వీడియోలో కనబడట్లేదు కదా, డ్రా డార్క్ చేస్తున్నాను వాటిని. అంతే, ఇక్కడతో మన షర్ట్ అయితే కంప్లీట్ చేసేసాం. వీడియో లాస్ట్కి వచ్చింది. షేడింగ్ ఇస్తున్నాను హెయిర్కి బాగా లుక్ ఉండడానికి. బాగా షేడింగ్ ఇస్తే, ఎంత పర్ఫెక్ట్గా షేడింగ్ ఇస్తే డ్రాయింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. పెన్సిల్స్ కూడా షేడింగ్ పెన్సిల్స్ స్పెషల్లీ వాడుతున్నాను, నార్మల్ పెన్సిల్స్ కాకుండా. My favourite pencil is Apsara, of course అందరికీ అదే ఇష్టం అనుకోండి. చిన్నప్పుడు అందరికీ నటరాజ్ అంటే ఇష్టం. ఇప్పుడు మన xeanకి ఏఐతో ఎలా కలర్ వేయాలో చూద్దాం. ఫస్ట్ మనం క్రోమ్ ఓపెన్ చేసి దానిలో సెర్చ్ బార్లో చాట్ జీపీటీ అని టైప్ చేసి ఫస్ట్ లింక్ ఇంట్రడ్యూసింగ్ చాట్ జీపీటీలోకి వెళ్ళి సెర్చ్ చాట్ బాక్స్లోకి వెళ్ళి మనం లై ఫోటో లైబ్రరీలోకి వెళ్ళి మనకి నచ్చిన ఫోటోని సెలెక్ట్ చేసుకోవాలి, కావాల్సిన ఫోటోని. దానిలో మనకు కావాల్సిన మెసేజ్ని టైప్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ can you add add some beautiful colour to this image and generate and generate an image అని టైప్ చేసుకున్నాను. దానికి సింక్ అయిన ఒక బ్యూటిఫుల్ కలర్ వేసి చాట్ జీపీటీ మనకైతే ఇస్తుంది.